Hi friends, welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయ పచ్చి పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలోకి ఈ మామిడికాయ పచ్చి పులుసు వేసుకొని తింటే రుచి అద్భుతంగా ఉంటుందండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టపడి తింటారు ఈ మామిడికాయ పచ్చి పులుసుని. మామిడికాయ పచ్చి పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మామిడికాయ పచ్చి పులుసుని తయారు చేసుకోవడానికి ఒక మామిడికాయని తీసుకున్నానండి. మామిడికాయని తీసుకునేటప్పుడు పులుపు ఎక్కువగా ఉన్న మామిడికాయని తీసుకోవాలి. మామిడికాయని ఉడికించుకోవడానికి ఒక గిన్నె తీసుకొని ఇందులో హాఫ్ లీటర్ వాటర్ని తీసుకోవాలి. ఆ తర్వాత మామిడికాయని తీసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టి మూత పెట్టి మామిడికాయ ఉడికేంత వరకు మామిడికాయని ఉడికించుకోవాలి. మూడు నిమిషాల పాటు మామిడికాయని ఉడికించుకున్నానండి. ఒకసారి ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. మామిడికాయ ఉడికిపోయిందండి. మామిడికాయని తీసి ఒక ప్లేట్లో వేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోగా స్టవ్ మీద గిన్నె పెట్టి ఇందులో రెండు స్పూన్ల ఆయిల్, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలను వేసి కలుపుతూ పచ్చిమిరపకాయల్ని ఫ్రై చేసుకోవాలి. నేనైతే నాలుగు పచ్చిమిరపకాయలని తీసుకున్నానండి. మీరు ఎంత స్పైసీగా తింటారో దాన్ని బట్టి పచ్చిమిరపకాయలని తీసుకోండి. పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయినాయండి. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మామిడికాయ పూర్తిగా మనకి చల్లారిపోయింది. మామిడికాయ కొన్న పైన తొక్కని తీసుకోవాలి. మామిడికాయ తొక్కని తీసిన తర్వాత చేత్తో నలుపుతూ మామిడికాయ గుజ్జుని తీసుకోవాలి. చేత్తో నలిపామంటే మనకి ఈజీగా మామిడికాయ గుజ్జు అనేది వస్తుందండి. చూడండి, మనకి మామిడికాయ గుజ్జు అంతా ఈజీగా వచ్చేసింది. ఈ టెంకని పక్కన పెట్టి పైన తొక్కని తీసుకున్నాం కదా, ఉడికించిన మామిడికాయ నీళ్ళల్లో వేసి తొక్కని కొంచెం నలిపి తీసుకున్నామంటే ఇందులో కూడా మనకి పులుపు ఉంటుందండి. దీన్ని పక్కన పెట్టుకోవాలి. మామిడికాయ గుజ్జులోకి ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయలను వేసి స్మాషర్తో నలిపి తీసుకోవాలి. స్మాషర్ లేదనుకోండి, మామిడికాయ గుజ్జు పచ్చిమిరపకాయలని మిక్సీ జార్లో వేసి ఒకసారి గ్రైండ్ చేసి తీసుకుంటే సరిపోతుంది. మీరు తినే పులుపును బట్టి మామిడికాయ గుజ్జుని తీసుకోండి. పులుపు ఎక్కువగా తినాలనుకున్న వాళ్ళు మామిడికాయ మొత్తాన్ని తీసుకోవచ్చు. తక్కువగా తినాలనుకున్న వాళ్ళు కొంచెం మామిడికాయ గుజ్జుని తీసుకొని ఆ తర్వాత పచ్చి పులుసుని తయారు చేసుకోండి. మిగిలిన మామిడికాయ గుజ్జుని పచ్చడి తయారు చేసేటప్పుడు చింతపండు బదులుగా ఈ మామిడికాయ గుజ్జుని వేసుకొని పచ్చడి తయారు చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు మామిడికాయ గుజ్జు బాగా మెత్తగా మెదిగిపోయినాయండి. ఉడికించిన మామిడికాయ వాటర్లోకి ఈ గుజ్జుని తీసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసి చేత్తో నలుపుతూ కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొత్తిమీరని ఇలా నలిపి తీసుకోవడం వల్ల పచ్చి పులుసు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. కలిపిన తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ని తీసుకోవాలి. ఎక్కువగా వాటర్ వేసామంటే పులుపు అనేది తగ్గిపోతుందండి. మీరు పులుపు, ఉప్పు, కారాన్ని ఒకసారి చెక్ చేసుకొని వాటర్ని తీసుకోండి. నాకు ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. దీన్ని పక్కన పెట్టి పచ్చి పులుసు కోసం తాలింపుని తయారు చేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టి ఇందులో ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయల్ని వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిన తర్వాత దంచిన వెల్లుల్లి, కరివేపాకును వేసి మరొకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి చిటికెడు పసుపును వేసి మరొకసారి కలుపుకోవాలి. తాలింపు మనకి బాగా ఫ్రై అయిపోయిందండి. కలిపి ఉంచుకున్న పచ్చి పులుసుని తాలింపులోకి తీసుకోవాలి. తాలింపులోకి వేసిన తర్వాత స్టవ్ ఆపేసి మొత్తం కలిసేలా ఒకసారి పచ్చి పులుసుని కలుపుకోవాలి. మామిడికాయ పచ్చి పులుసు తయారైపోయిందండి. చూశారు కదా మామిడికాయ పచ్చి పులుసుని ఎంత సింపుల్గా టేస్టీగా తయారు చేసుకున్నామో. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.